హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Ur's lucky vlogs. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఉంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి చాలా చాలా thanks అండి. మరో చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల నా మన వీడియో మరికొంతమందికి షేర్ అవుతుంది. ప్లీజ్ అండి, ఇప్పటివరకు ఎవరైనా వీడియో లైక్ చేయకపోతే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసేయండి. ఇది వచ్చేసి మేమైతే ఊరెళ్ళామండి. ఊర్లో చిన్న పూజ ఉంటే వెళ్ళామన్నమాట. ఇంకా ఆ పూజకైతే క్లీనింగ్ చేసుకోవాలి కదా, ఇంకా అమ్మమ్మ ఒకతే చేయకూడదు, చేయలేరు కదా, పెద్దవాళ్ళు కదా, అందుకని చెప్పేసి నేనైతే ఒకరోజు ముందుగానే వెళ్ళాను. ఇక్కడైతే బండకేసి బదా బదా బాతున్నాను కదా, బెడ్షీట్లు అనమాట. ఇంకా బెడ్షీట్లు అన్నీ కూడా క్లీన్ చేస్తున్నాను. అమ్మమ్మ అయితే మేము పొద్దు పొద్దున్నే ఉదయాన్నే దిగామండి. సెవెన్ అట్లా సిక్స్ థర్టీ సెవెన్ అయింది దిగేసరికి. కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి ఒక కాఫీ మొహాన్ని కొట్టేసుకొని ఆ తర్వాత అయితే ఇంకా పని అయితే స్టార్ట్ చేశాను. ముందుగా అయితే పిల్లలకి అమ్మ దోసపిండి వేసి పెట్టారు. ఇంకా దోశలు వేసేసి చట్నీ అయితే చేసి వాళ్ళకైతే ఇచ్చేసి అమ్మకి నాన్నకి అలాగే అమ్మమ్మకి అందరికీ కూడా దోశలు అయితే వేసేసాను. ఇంకా అందరం తిన్న తర్వాత ఇలా పని అయితే స్టార్ట్ చేశాను. దీనికి ఏమైనా పిచ్చా, మంచం అంతా తడిపేస్తుంది, బెడ్షీట్ తడి అన్నీ బెడ్షీట్లు అన్నీ కూడా మంచం మీద వేస్తుంది అనుకుంటున్నారా? ఇంక ఇక్కడైతే మంచం కూడా వాష్ చేయాలండి. ఇంకా ఈ పండగకి అయితే అన్నీ వాష్ చేయాలి మేము. ఇంట్లో పై సామాన్లు కానించి మొత్తం డబ్బాలన్నీ క్లీన్ చేసుకోవాలి, బెడ్షీట్లు అన్ని మంచాలు కూడా కడిగేస్తారనమాట. ఆల్మోస్ట్ అందరిది అయిపోయింది అనమాట. ఇంకా నాదే అందరిది అయితే ముందుగానే అయిపోయింది. మనమేమో శనివారం పండుగ అయితే శుక్రవారం దిగామన్నమాట. ఒక్క రోజులో ఫుల్గా పని అనమాట. ఇంకా స్నానం కూడా చేయలేదు. వచ్చి రాగానే కొంచెం ఒక పొట్టలో అంత వేసేసుకొని పని అయితే స్టార్ట్ చేశాను. అమ్మమ్మ అయితే ఫుల్గా సర్ఫ్ వేసేసి ఇక్కడైతే బెడ్షీట్లు అన్నీ ఇంట్లో ఎన్ని ఉంటే అన్నీ కూడా నానబెట్టేసింది. కొత్త ఈ పాత అన్నీ నానబెట్టేసింది. ఇంకా అవైతే పక్కింట్లో కొంచెం టబ్బులో విప్పించేసుకొని ఏంటంటే కొంచెం జాడీయడానికి బాగుంటాయి అనమాట. నేను వాష్ చేస్తూ ఉంటే జెస్సీ అయితే నాకు జడేయమని చెప్పింది. ఇంకా జడ ఇప్పుడు వేయలేదు లేమ్మ పనిలో ఉన్నాను కదా అంటే వినలేదు. సరే అని వాళ్ళ నానమ్మ జడేస్తే లూజ్గా ఉందని చెప్పేసి ఏడుస్తుంది. ఇంకా నేనైతే కొంచెం సైడ్కి పిన్నులు పెట్టాను, కొంచెం టైట్గా అనిపిస్తుంది కదా తనకి అని చెప్పేసి. ఇంకా బెడ్షీట్లు అన్నీ కూడా ఆరబెట్టేసి ఆ తర్వాత అయితే ఒకతే మంచం ఉందిలేండి. ఒకటి వచ్చేసి పొలంలోకి తీసుకెళ్ళాము మిరపకాయల కాడికి. ఇంకా అమ్మమ్మకి ఇది ఒకటే మంచం ఉంది, తను ఒకతే ఉంటారు ఇంట్లో. ఇక్కడైతే ఇంకా ఆ మంచం కూడా వాష్ చేస్తున్నాను. ఇంతకు ముందు అయితే నవ్వారు తీసేసి తర్వాత అది మొత్తం సర్ఫ్లో నానబెట్టి సబ్బు పెట్టి వాష్ చేసి ఆరేసిన తర్వాత మళ్ళీ మంచం అల్లుకునే వాళ్ళం. ఇప్పుడు అలా కాదనమాట, ఫ్యాషన్ అనమాట. ఇంకా అంటే వస్తువు అంటే భయం తగ్గిపోయింది, డబ్బులు కొంచెం డబ్బులకు వాల్యూ తగ్గిపోయింది అని అనుకోవచ్చు. ఇంతకు ముందు చెక్క తడిసిపోతుందేమో భయం ఉండేది. ఇప్పుడు ఏంటంటే ఇంకా డైరెక్ట్గా ఇలా సర్ఫ్ నీళ్ళు వాటర్ వేసేసి బ్రష్ చేసేసి వాటర్ వేసేస్తున్నారు. కాసేపు ఎండలో ఆరబెట్టేస్తున్నారు అనమాట. నేను కూడా అయితే ఇదైతే వాష్ చేస్తూ ఉన్నాను. ఫుల్ మట్టి ఉందనమాట.
చేయాలి పచ్చడి చేయాలి, కూర చేయాలి.
ఏం చేయాలా?
ఏముండయో నాకేం తెలుసు ఏం చేయాలంటే.
ఏం లేదు, టమాటాలు తప్పు తింటూ.
ఏమైనా పచ్చడి చేసుకుందామా? చింతక్కకు సరిపోతాయా?
చింత పిక్కులు ఎప్పుడు తింటారు?
మరి ఇంకేం చేద్దాం? అలా బ్యాళ్ళు ఉన్నాయా?
యాళ్ళు రేపు ఇవాళ వేస్తావా? చేస్తామంటే చేద్దాం.
అదనమాట. అదిగో ఇదిగో అని పని చేసుకునే లోపు మళ్ళీ మధ్యాహ్నం అయిపోతుంది. పిల్లలకు మాకు అందరికీ మధ్యాహ్నానికి అయితే వంట చేసేయాలి. ఇంకా మంచం అలా ఎత్తి పెట్టేసి మళ్ళీ రెండు బిందెలు నీళ్ళు దాని మీద అలా చల్లేసి ఇంక మళ్ళీ అయితే లోపలికి వచ్చి పని చూసుకుంటున్నాను. ఇంకా లక్కీ అయితే కుండలో నీళ్ళు సారీ బబుల్లో నీళ్ళు కొంచెం వేడిగా ఉన్నాయి మమ్మీ అంటున్నాడు. ఇంకా తప్పదు కదా నాన్న అని చెప్పేసి దానికి టవల్ చుడదామంటే మొత్తం కింద పడిపోతాయి అని చెప్పేసి ఇంకా టవల్ ఏమీ చుట్టలేదు. ఇంక సరే అని చెప్పేసి ఇంకా అట్లా అనమాట. ఇవన్నీ అయితే అమ్మమ్మ కడిగేసి ఆ షెల్ఫ్లో కూడా వాటర్తో తుడిచేశారంట. ఇటువరకు అయితే కడిగేశారు మొత్తం అయితే. తను ఒక్కతే ఉంటుంది కాబట్టి సామాన్లు కూడా కొంచెం తక్కువగానే ఉంటాయి. ఇంక ఇక్కడ వచ్చేసి ఇవన్నీ నేను ఇప్పుడు క్లీన్ చేసుకోవాలి. ఇవైతే సర్దలేదు, అలాగని క్లీన్ చేయలేదు. డబ్బాలు కూడా సర్దలేదు. కొన్నిటికైతే చీమలు పట్టిపోయినాయి పల్లీలు. తను కొంచెం మూత అనేది లూజుగా పెట్టేసింది అనమాట. ఇంకా మొత్తం అయితే చీమలు పట్టిపోయినాయి. ఇంక వస్తూ వస్తూ బయట రెండు మునక్కాయలు తెంపుకొని వచ్చాను. ఇంట్లోనే చెట్టు ఉందిలేండి, అదైతే రెండు మునక్కాయలు తెంపుకొని వచ్చి పప్పు అయితే స్టవ్ మీద పెట్టేశాను. పప్పుచారన్న చేద్దాం మునక్కాయలు వేసేసి అని చెప్పి. వెనకాల స్టవ్ చూస్తారు కదా, మాది కట్టెల పొయ్యి. ఈ ఇల్లు కట్టించినప్పుడు ఇలా కట్టెల పొయ్యి అయితే పెట్టుకుంటాం అనమాట. కొంతమంది అయితే ఇది ఎందుకు పాతదైపోయింది అంటే పాత మోడల్ కదా అని చెప్పి తీసేయించుకున్నారు. మేమైతే అలాగే ఉంచుకున్నాము. ఉన్నదాన్ని పగలగొట్టడం ఎందుకులే, అదేం అడ్డం కాలేదు కదా అని చెప్పేసి అలా అయితే ఉంచేసాము. ఇవైతే మా చిన్నప్పటి నుంచి ఉన్నాయండి సిబ్బులు. గుగ్గిళ్ళు చేసినా ఏవైనా చేసినా సరే ఇందులో వడబోస్తారనమాట. ఇంకా చాలా రోజుల నుంచి ఇలాగే ఉన్నాయి. ఇప్పుడైతే వాడట్లేదు కానీ అమ్మమ్మ అయితే కొంచెం కరివేపాకు కానీ అది ఏదైనా ఎక్స్ట్రా ఉంటే అందులో పెట్టి ఆరబెట్టేసుకుంటుంది, ఫ్రిడ్జ్ అది లేదు కాబట్టి. ఇంక ఇక్కడ వచ్చేసి ఈ సామాన్లు పై సామాన్లు కూడా నాన్న దింపిచ్చేస్తే అమ్మమ్మ అయితే కడిగిందంట. కవర్లలో ఉన్నాయి వచ్చేసి కొత్తవి, దాంట్లో టబ్లో ఉన్నాయి వచ్చేసి పాతవి అనమాట. ఇంక మా ఇంట్లో రోల్ అయితే ఇల్లు కట్టించేటప్పుడు ఇలా లోపలికి సెట్ చేసేసారనమాట.
ఇంకా తీయలేవా? ఇంకా తీసేది పాత మిద్దె ఫోటోలు.
ఫోటోలు తీయట్లేదు, ఏం లేదు లేవా.
అయ్యమా.
ఏంటిది?
ఏ జెస్సీ స్కూల్లో చెప్తాను ఆగు. జెస్సీ ఏం చేసావా చెప్తాను.
ఏంది ముక్కు కాడ పుల్లయింది నీకు దీనిగా?
నాకా అవా వెనక్కి జరగాకు, వెనక్కి పడతావు.
వెనక్కి పడండి, ఏం పడండి. మీ అమ్మ వాళ్ళకి ఫోన్ చేసినవా?
ఏమా?
హాస్పిటల్లో ఉన్నారంట,
ఉన్నానా?
స్కానింగ్లు తీస్తారంట, ఎక్స్రేలు తీస్తారంట అమ్మమ్మకి.
ఎవరికి? ఎందుకు? ఎందుకు?
ఇక్కడైతే మునక్కాయలు ఇంట్లో తీసుకొచ్చానని చెప్పాను కదా, ఇంకా అవైతే ఎంత పొడవున్నాయని చెప్పేసి జెస్సీ అయితే ఎంత పెద్దగా ఉన్నాయి మమ్మీ అని చెప్పేసి చూపిస్తుంది అనమాట. ఇంకా అందుకే ఇలా మేమిద్దరం నా నా చేయికి ఎంతవరకు వచ్చింది, నా చేయికి ఎంతవరకు వచ్చింది అని చెప్పేసి ఇలా పెట్టుకొని చూస్తూ ఉన్నాం అనమాట. ఇంకా అమ్మమ్మ అయితే ఏదో మాట్లాడుతూ ఉంది. ఇంకా అట్లా మేమైతే సరదాగా ఆ మునక్కాయలు అయితే పొట్టు తీస్తున్నాను. పప్పు బియ్యం బియ్యం అయితే నానబెట్టేశాను, పప్పు అయితే ఉడుకుతుందనమాట. ఈలోగా లక్కీ వీడియోస్కి అడ్డమవుతున్నాయి మమ్మీ, బకెట్లు పక్కకు జరుపు అంటే జెస్సీ పక్కకు లాక్కుండా బయటికి విసిరేసింది. ఇంకా అదనమాట. ఇక్కడైతే అమ్మమ్మ కడిగి టబ్బులకి వేసింది కదండి పైన కొన్ని గ్లాసులు కానీ అవన్నీ అవన్నీ అయితే పైన పెట్టేసుకుంటున్నాను. ఇవి దేనికి పనికి రావన్నమాట. ఇంకెప్పుడన్నా ఏదన్నా యూజ్ అంటే కొంచెం చిన్న చిన్న ఎవరన్నా వచ్చినప్పుడు సర్వ్ చేసుకోవడానికి తప్ప దేనికి పనికిరాదు. కింద అయితే అమ్మమ్మ ఒక్క పెద్ద గ్లాసు కూడా ఉంచదు వాటర్ తాగడానికి, ఒక చెంబు పెట్టుకుంటుంది, మిగతా అన్ని పైన పడేసిద్ది. మేము ఎప్పుడన్నా వచ్చినప్పుడు తీసినా సరే మళ్ళీ చెప్తుంది, మీరు వెళ్ళేటప్పుడు మాత్రం అన్నీ పైకి పెట్టేసి కడిగేసి పైన పెట్టేసి వెళ్ళండి, ఒక్కడు కూడా కింద ఉంచొద్దు అని చెప్తుంది. అన్నున్నా కూడా ఒకటి వాడుకోకూడదు అనమాట. విలేజ్లో అయితే అందరూ అంతే కదా, ఉన్న సామాన్ అన్నీ కూడా పైన అయితే పేర్చి పెట్టేసుకుంటాము. పండుగ పండగకి దించును, కడుక్కోను, మళ్ళీ పైన పెట్టేసుకోను. రూపాయి ఆదాయం ఉండదు కానీ దానికి పని మాత్రం చేస్తూనే ఉండాలి. షోకు మాత్రమే అట్లా పెట్టుకోవాలి. మా ఇంట్లోనైనా అందరి ఇళ్ళలో ఇలాగే పెట్టుకుంటారు అనేది కామెంట్ చేయండి. ఇంకా వంట అయిపోయిన తర్వాత పిల్లలైతే అన్నం తింటూ ఉన్నారు. నేనైతే ఈలోగా పూలు కోసుకుందామని చెప్పేసి పక్కకు వస్తే గాలి అయితే విపరీతంగా వస్తుందన్నమాట. ఫుల్ అంటే ఫుల్ గాలి వస్తుంది, చూసారు కదా. ఇంకా అసలు ఆ పూలు గిన్నెలో కోసుకుంటుంటే గిన్నెలో వేసిన పూలు వెంటనే కింద ఎగిరిపోతున్నాయి అనమాట. ఇంకా అందుకని చెప్పేసి నేనైతే బకెట్ ఉంటే పక్కనే ఇంకా లోపలికి వెళ్ళి మళ్ళీ ఇంకొకటి తెచ్చుకోలేక బకెట్ ఉంటే బకెట్లో అయితే కోసుకొని పూలు వేసేసుకుంటున్నాను. ఉదయాన్నే పంచాయతీ వాటర్ వస్తే ఆ వాటర్ అయితే పట్టడానికి నాన్న వచ్చినప్పుడు మునక్కాయ పచ్చడి పెట్టమ్మా, చాలా రోజులైంది తినక, ఇంట్లోది అయిపోయింది, ఎప్పుడన్నా కావాలంటే వేసుకొని తినడానికి బాగుంటుంది కదా చేసి పెట్టు అన్నారు. చూడాలి పచ్చడి చేయడానికి టైం ఉంటుందో లేదో. నాకున్న ఈ రెండు మూడు రోజుల టైంలోపు ఇంట్లో పూజలు చేసుకుంటూ అలాగే ఈ పనులన్నీ చేయాలంటే అవుతుందో లేదో చూడాలి. మా ఇల్లు అయితే బయట నుంచి ఇలా ఉంటుందండి. ఇక్కడ నుంచి ఆరెంజ్ కలర్ కనిపిస్తుంది కదా ఆ వేప చెట్టు పక్కన, అదేనమాట మా అమ్మ వాళ్ళ ఇల్లు. ఇంతే, మా ఇంటికి ఆ ఇంటికి మధ్యలో మూడు ఇల్లులు ఉంటాయి అంతే. అక్కడ అమ్మ అయితే హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చింది, ఫోన్ మాట్లాడుతుంది. చెల్లి ఫోన్ చేస్తే మాట్లాడుతుంది అనమాట.
ఓయ్
సమోసాలు వచ్చినాయి.
తీసుకోపో, దాంట్లో డబ్బులు ఉంటాయి.
మా యశ్విన్ హాస్టల్కి వెళ్ళారా?
వెళ్ళారేమో నాన్న.
వాళ్ళు హాస్టల్ జాయిన్ అవుతున్నారా?
నాన్న ఇక్కడ చిన్న చిన్న పిల్లల్ని హాస్టల్లో జాయిన్ చేసేస్తారు తెలుసా?
ఎందుకు?
ఇక్కడైతే ఇంటి ముందుకు సమోసా వచ్చిందంట అమ్మ వాళ్ళ ఇంటి ముందుకు. ఇంకొచ్చి నాకు చెప్పడానికి వచ్చాడు లక్కీ. సరే అని చెప్పేసి ఆ పూలు కూడా అమ్మకి ఇవ్వడానికి పూలు తీసుకెళ్ళి ఇంకా సమోసా తీసుకెళ్ళి అందరైతే తింటున్నారు. తీసుకున్న తర్వాత లక్కీ అయితే ఏదో మొహం నల్లగా పెట్టేసి ఏదో చెప్తున్నాడు అనమాట. ఉదయం అమ్మలకైతే చాకలమ్మ వచ్చేసి బట్టలు వాష్ చేసేసి వెళ్ళిపోద్ది, అవన్నీ గేటు మీద అట్లా అంత గోడల మీద ఆరేసి వెళ్ళిపోయింది అనమాట.
బ్లాక్ ఉంది కానీ నాకైతే ఈరోజు ఈడ పడుకుంటాను, ఆనందంగా ఉంది.
ఇంక ఇక్కడైతే అలా ఇలా పని చేసుకుంటూ ఉంటే నైట్ అయిపోయిందండి.
నిజంగా చెప్తున్నాను, కొంచెం కూడా తీరికలేదనమాట.
ఏంటిది మా ఈరోజు కర్రీ?
ఉదయం వచ్చిన కాడి నుంచి ఏదో ఒక పని చేస్తానే ఉన్నాను. ఫుల్ అయితే బ్యాక్ పెయిన్ వచ్చేసింది నాకైతే. ఇంకా నైట్ అయితే మళ్ళీ వాటర్ వచ్చాయి, అవన్నీ రోడ్డు అంతా కడిగేసి పెట్టుకేసుకుంటున్నాను. మార్నింగ్ ఏంటంటే మా ఊరికే ఏమంటారు ముగ్గేసేంత వరకు అలా చల్లుకొని ముగ్గేసుకుంటే సరిపోతుందని మార్నింగ్ అయితే ఫోర్ థర్టీకి లేసాను. ఫోర్ థర్టీకి లేసి లెగవగానే మంజీరా వాటర్ వచ్చాయన్నమాట. ఆ వాటర్ వచ్చిన సౌండ్ తోటే లేసాను అనమాట. ఇంకా లేచి ఇక ఈ పనులన్నీ చేసుకున్నానండి. మార్నింగ్ అయితే గిన్నెలన్నీ బయట వేసుకొని, ఇల్లు చుమ్ముకొని, బండలు తుడుచుకొని, మొత్తం కూడా క్లియర్ చేసేసుకొని పూజ అయితే చేసుకున్నాను. ఇలా పొంగల్ చేసుకొని తాతయ్యకి బట్టలు పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా అయితే బట్టలు పెట్టేసుకున్నాను. ఇంకా తర్వాత టెంపుల్కి కూడా వెళ్ళేసి వచ్చి ఇంకా పోలేరమ్మ దగ్గరికి అయితే వెళ్ళామన్నమాట. పోలేరమ్మకి నేను చీర అట్లంతా తీసుకెళ్ళలేదు. ఇంకా సరే అని చెప్పేసి ఎక్స్ట్రా బ్లౌజ్ పీస్ అయితే తీసుకెళ్ళాను. ఇంకా పసుపు, కుంకుమ, గాజులు, అలాగే బ్లౌజ్ పీసు ఇంకా అంతవరకు అయితే అమ్మవారికి సప సమర్పించేసి ఇంకా పొంగల్ తీసుకెళ్ళాం కదా, అది కూడా ప్రసాదంగా నైవేద్యంగా పెట్టేసి మేము కూడా ప్రసాదం తీసుకొని ఇంకా తిరిగి అయితే ఇంటికి వచ్చాము. ఫస్ట్ టైం అనమాట మా పెళ్లి తర్వాత పోలేరమ్మ గుడికి రావడం ఇదే ఫస్ట్ టైం మా వారైతే. అలా బండి ఎక్కుతూ ఉంటే మా ఫ్రెండ్ కనిపించింది. ఇంకా తనతో అయితే కాసేపు మాట్లాడి వచ్చాను. అసలు ఇదంతా వీడియో తీసినట్టుగా కూడా నాకు తెలియదు. ఇప్పుడు ఎడిట్ చేద్దామని చెప్పేసి ఈ వీడియో చెక్ చేసుకుంటే ఈ వీడియో ఉంది. సర్లే తనని అడగలేదు కదా వీడియోలో పెట్టచ్చా లేదా, ఎందుకులే వాళ్ళకి డిస్టర్బెన్స్ అని చెప్పేసి ఇంకా నేనైతే తననైతే చూపించట్లేదు అనమాట. తిను మా జూనియర్, నా క్లాస్మేట్ కాదు కానీ జూనియరు, మా ఊరే అదనమాట.
ఇంకా
తర్వాత అయితే ఇంకా అదంతా కూడా క్లీనింగ్ అంతా ఫ్రైడే జరిగిందండి. ఇంకా నైవేద్యం చేసుకొని ఆ పూజ అంతా కూడా సాటర్డే జరిగింది. నెక్స్ట్ డే సండే సండే మేము సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అయితే పెట్టుకుంటామన్నమాట. ఈ విధంగా సాటర్డే రోజే సద్ద నానబాలు అవన్నీ కూడా నానబెట్టుకొని మొలకైతే కట్టుకుంటాం అనమాట. ఇంక ఈరోజు కూడా మళ్ళీ సండే కూడా నేను పొద్దున్నే లేచి ఫోర్ థర్టీకి లేచి ఇంట్లో అంతా క్లీన్ చేసేసుకొని గిన్నెలు అవన్నీ చేసుకొని ఇల్లు తుడిచేసుకొని ఆ తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి డైరెక్ట్గా టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోయి టెంపుల్ దగ్గరే మేము తడి బట్టల మీదే స్వామివారికి అయితే అభిషేకం చేయాలన్నమాట. ఇంకా టెంపుల్ దగ్గరే బోర్ దగ్గర డైరెక్ట్గా ఇంట్లో ఫ్రెష్ అయిపోయి వెళ్ళిపోతాము. ఇంకా ఆడికి వెళ్ళిన తర్వాత నిండుగుండ నీళ్ళతోటి మళ్ళీ ఫ్రె స్నానం చేసేయాలన్నమాట. ఇంకా దువ్వెన కూడా పెట్టకూడదు. అలాగని చెప్పులు, చీపురు, ఇడిసిన బట్టలు అసలు ఏమి కూడా ముట్టకూడదు అనమాట. ఇంకా ఉదయం అయితే మేము అందరం వస్తామండి. అందరం అంటే తోడుకోడళ్ళం అందరము కూడా మా ఫ్యామిలీ అందరూ వచ్చేసి అభిషేకం చేసేసి తర్వాత పసుపు అంతా పూసి కుంకుమ బొట్లు పెట్టేసి అలంకరించి దీపం పెట్టి వెళ్తామన్నమాట. ఆ తర్వాత ఊర్లో అందరూ అందరూ వచ్చి పూజ కూడా చేసుకున్నారు. ఇంకా నేను ఇంటికి వెళ్ళి అందరితో పాటు నేను కూడా ఇంటికి వెళ్ళి మా వాళ్ళతో పాటు ఇంకా నేను ఇంటి దగ్గర వెళ్ళి చలివిడి, నువ్వు నువ్వు పిండి, ఇంకా అవన్నీ ఏమంటారు పెసరపు నానవాలు ఇవన్నీ సద్దు నానవాలు ఇవన్నీ చేసుకొని ఇంకా వచ్చామన్నమాట. మళ్ళీ ప్రసాదం తీసుకొని వచ్చాము. ఇంకా అంతా పూజ అంతా అయిపోయిన తర్వాత ఎక్కడైనా సరే నేను ఇంట్లో అయినా ఇంట్లో కూడా నేను నేను వీడియో తీయలేదండి, అవన్నీ కూడా లక్కీ తీసుకున్నాడు. ఇక్కడైతే నేను అడిగితేనే తీస్తున్నాడు కానీ అదనమాట. ఇక్కడైతే మేము వచ్చేసరికి అమ్మ మొత్తం స్వామివారు అయితే పాలు నెయ్యి అన్నీ కూడా పోసేసారన్నమాట. బొట్లన్నీ కూడా కారిపోయాయి. సరే అని చెప్పి మేము కూడా పూజ చేసుకొని ఇంకా తర్వాత అయితే ప్రసాదం అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా సండే మొత్తం కూడా ఆ ప్రసాదం తింటే తినాలి, లేకపోతే కొంచెం ఫ్రూట్స్ ఏమైనా తినచ్చు అంతే, ఇంకేమీ తినకూడదు. మంచం కూడా ముట్టకూడదు, కటిక నేల మీద కిందనే పడుకోవాలన్నమాట. ఇంకా సండే మొత్తం ఉపవాసం. మళ్ళీ మండే మార్నింగ్ మాత్రం మళ్ళీ స్నానం చేసి మేకపాలతోటి మళ్ళీ స్వామివారికి పాలు పోసి వచ్చిన తర్వాత ఇంకేమైనా తినొచ్చు అనమాట. ఇంట్లో పొద్దున్నే లేసేసి ఐదింటికి లేసి ఇంట్లో అంతా క్లీన్ చేసుకొని మళ్ళీ అమ్మమ్మ అయితే బయటికి వెళ్ళి మేకలు ఉన్న వాళ్ళ దగ్గర మేకపాలు అయితే తీసుకొని వచ్చింది. నేను ఫ్రెష్ అప్ అయిపోయి ఆ స్వామివారి దగ్గరికి వెళ్ళి మేకపాలు పోసి ఆ దీపం పెట్టుకొని మేకపాలు పోసుకొని వచ్చాను. ఇంకా తర్వాత అయితే అప్పుడు అమ్మ వాళ్ళ ఇంట్లోకి వెళ్ళాము. అమ్మ వాళ్ళకి సూతకం ఉందన్నమాట, అందుకని చెప్పి వెళ్ళకూడదు. అందుకు ఈ పండుగ రెండు మూడు రోజులు అయితే వెళ్ళలేదనమాట. ఇంకా లాస్ట్ రోజు నేను ఇంక ఈరోజే ఊరు వెళ్ళిపోవాలి మండే. నాన్న పచ్చడి అడిగాడు కదా అని చెప్పేసి పచ్చడి పెడదామని మునక్కాయలు కోసుకుంటే నాన్న అయితే పొలంలో కొంచెం పనుందమ్మ, మిరపకాయలు ఎత్తుతున్నారు అని చెప్పాడు. ఇంకా సరే అని అక్కడికి వెళ్తే అక్కడ రెండు మూడు గంటలు టైం పట్టేసింది. ఇంక ఇంటికి వచ్చి హడావిడిగా ఉన్న పని అంతా చేసుకోవాలి, బట్టలు వాష్ చేసుకోవాలి, ఇంకా అదనమాట. ఇంకా వీడియో అయితే ఏమీ షూట్ చేయలేదు. ఇక్కడ మునక్కాయలు అయితే పచ్చడి పెడుతున్నాను. దీని ఫుల్ వీడియో వచ్చేసి ఈ వీడియో కామెంట్ సెక్షన్లో అలాగే డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి మునక్కాయ నిల్వ పచ్చడి అనేది. నాకు టైం లేదని చెప్పేసి అమ్మమ్మ అయితే చింతపండు పిసుకుతుంది. ఇంకా నేనైతే మునక్కాయలు ఉడకబెట్టుకుంటూ ఉన్నాను. ఈలోగా చింతపండు కలపడం అయిపోయింది అమ్మమ్మ. ఇంకా అదంతా ఉడికించేసుకొని ఈ నూనె కూడా చల్లారాలి కదా, ఆ చింతపండు పులుసు ఉడికించుకొని అదంతా చల్లారిన తర్వాత ఈ విధంగా పచ్చడి అయితే కలుపుతున్నాను. టేస్ట్కి సరిపడా ఉప్పు, కారం, ఆవుపిండి, మెంతుపిండి ఇవన్నీ కూడా వేసేసుకొని మొత్తం కలిపేసుకొని పూర్తిగా బాగా ఉడికి అలాగే పూర్తిగా చల్లారిపోయిన చింతపులుసు కూడా వేసుకొని మరొకసారి కలిపేసుకొని ఇంకా ముందుగా మనం మునక్కాయలు ఉడకబెట్టుకున్నాం కదండి, ఆ మునక్కాయలు ఉడకబెట్టుకున్న ఆయిల్ ఉంటుంది కదా, అది కూడా సరిపడా వేసేసుకొని కలుపుకోవాలి. కానీ కలుపుకునేటప్పుడు మాత్రం మునక్కాయలు, నూనె, చింతపండు అన్నీ కూడా చల్లగానే ఉండాలి. ఇంకా పచ్చడి అయితే కొంచెం కలర్ అనేది డల్గా ఉంటుంది, ఎందుకంటే ఇది పాత కారంతో పచ్చడి పెడుతున్నాను. కొత్త కొత్త మిరపకాయలతో చేసిన కారం అయితే ఫుల్ రెడ్డిష్గా ఉంటుంది. ఇంకా కొత్త మిరపకాయలు అయితే నేను కారం ఆడించలేదమ్మా, అందుకని చెప్పేసి పాత కారంతోనే పెట్టేస్తున్నాను. కేజీ మునక్కాయలతో పచ్చడి పెట్టాను అనమాట నేనైతే. ఇంకా టేస్ట్ మాత్రం బాగుంటుంది, కలర్ ఒకటే కొంచెం డల్గా ఉంటుంది అనమాట. మీలో ఎంతమందికి మునక్కాయల పచ్చడి ఇష్టం అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. నాకైతే చాలా ఇష్టం అండి మునక్కాయ పచ్చడి, ఉసిరికాయ పచ్చడి, ఏవైనా సరే పచ్చళ్ళు అంటే అలా తినేస్తూ ఉంటానన్నమాట. ఫ్రైడే మార్నింగ్ దిగినప్పటి నుంచి మళ్ళీ మండే నైట్ ఎక్కేంతవరకు హడావిడిగానే ఉండింది. మధ్యలో సండే మాత్రం మార్నింగ్ కొంచెం హడావిడిగా పూజ చేసుకున్నా సరే డే మొత్తం ఉపవాసం కాబట్టి కొంచెం ఖాళీగా ఉన్నాను అంతే. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళుంటే ఇలాంటి ఆ రోజే చేసేసుకునేదాన్ని పనులు. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళకూడదు కాబట్టి అలా ఉండిపోయాను. ఇదండి వీడియో. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇందుకే ఇప్పటివరకు ఎవరైనా లైక్ చేయకపోతే ఒక చిన్న లైక్ చేసేయండి అబ్బా. అలాగే వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయండి.
ఇంకా
ఎంత హడావిడిగా చేసుకుంటే ఒక రోజులో నా క్లీనింగ్ అయిపోయిందో అర్థం చేసుకోండి. ఇంతకీ నేను ఎందుకు వెళ్ళానో చెప్పలేదు కదా, మాకు ఉగాదికి ముందుగానే మూడు శనివారాలు ఒక్క పొద్దుండి ఆ తర్వాత మూడో శనివారం నైవేద్యం చేసి ఇలా పొంగలు పెట్టుకుంటారనమాట. ఇదండి వీడియో.